ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ప్రాజ్ఞాపానిధిం నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం బలాత్మజాయ నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శ్రీగ్రకారిణే నమః. ఓం సావతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం వాకృతయే నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కుజ్జరాసురభర్జనాయ నమః. ఓం రోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం శాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తఫలప్రియాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యదర్శినే నమః. ఓం సంసారంబునిధయే నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వయంత్రే నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వవిద్యాప్రదాయ నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయో నమః. ఓం సుఖనిధయో నమః. ఓం విశ్వరక్షకృతే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం సురారిజ్ఞాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం మణికింకణీమేకలాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతికారిణే నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గౌరీసుతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః.
ఓం గణాధిపాయ నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం పటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంత చిద చిత్ప్రభావే నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం బ్రహ్మ విద్యాదాసుభువే నమః. ఓం జాయసే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.